నమస్తే. బీజేపీ భవిష్యత్ ఎన్నికలకు సన్నద్ధమవుతుంది. ఇప్పటికే పలు రాష్ట్రాలకు ఇన్ఛార్జీలను నియమించిన ఆ పార్టీ సీఎంలకు కీలక సూచనలు చేసింది. మరికొద్ది నెలల్లో కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు ఉండడంతో ఈ మార్పులు చేర్పులు ఏ మేరకు ప్రభావం చూపగలవు? బీజేపీ రచిస్తున్న వ్యూహాలేంటి? నవంబర్లో జరగనున్న హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో పార్టీ ప్రణాళిక ఏమిటి చూద్దాం. అంతకంటే ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. నేషనలిస్ట్ హబ్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. కమలం పార్టీ తాజాగా బీహార్, రాజస్థాన్లకు ఇన్ఛార్జీలను నియమించింది. రాజస్థాన్కు మదన్ రాథోడ్ను నియమించగా బీహార్కు దిలీప్ జైస్వాల్ను నియమించింది. కొద్ది రోజుల క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కమలం పార్టీకి సీట్లు తగ్గడంతో పార్టీలో సంస్థాగతంగా మార్పులు తీసుకువస్తోంది. ఇందుకు సంబంధించి తాజాగా ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులతో అగ్రనేతలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎన్నో అంశాలు చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా గత ఎన్నికల్లో సీట్లు తగ్గడంపై చర్చించినట్లు భోగట్టా. ఇందులోనే అన్ని రాష్ట్రాల సీఎంలకు ఒక సూచన సైతం చేశారు. ప్రభుత్వం తీసుకువస్తున్న పథకాల పట్ల ప్రచారం కల్పించాలని మోదీ తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీకి సీట్లు తగ్గడానికి పథకాల పట్ల ప్రచారం లేకపోవడమూ కారణమే. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎన్నో పథకాలు అమల్లో ఉన్నాయి. కానీ వాటికి ఆయా ప్రభుత్వాలు సరైన ప్రచారాన్ని కల్పించడం లేదు. ప్రజలకు ఏ ఏ పథకాలు అందుతున్నాయి, వాటి వల్ల ప్రజలకు కలిగే ఉపయోగాలేంటి అన్న విషయాల పట్ల అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ ఇది క్షేత్రస్థాయిలో జరగడం లేదని పార్టీ పెద్దలు గుర్తించారు. అందుకే సంక్షేమ విషయానికి వస్తే బీజేపీ కంటే కాంగ్రెస్ పార్టీనే ఎక్కువగా ఇస్తుందనే అపవాదు ప్రజలో బలంగా నాటుకుంది. దీంతో పాటు రాహుల్ గాంధీ ఎన్నికల సమయంలో ఎన్నో హామీలు గుప్పించారు. టకటకా డబ్బులు పడతాయంటూ ప్రకటించారు. దీంతో పాటు యూపీ లాంటి రాష్ట్రాల్లో కాంగ్రెస్ హామీలను క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ కార్యకర్తలు బలంగా ప్రచారం చేశారు. దీనివల్లే హస్తం పార్టీకి సీట్లు పెరిగాయి. ఈ విషయంలో బీజేపీ వెనుకబడిందనే వాస్తవం అంగీకరించాల్సిందే. అందుకే ఈ విషయం పట్ల మోదీ, షాలు దృష్టి సారించారు. పథకాల పట్ల ప్రచారం చేయాలని సూచించారు. ఇక ఈ ఏడాది చివర్లో మహారాష్ట్ర, హర్యానా రాష్ట్రాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలపైన చర్చించినట్లు సమాచారం. మహారాష్ట్రలో బీజేపీకి మంచి పట్టు ఉంది. గతంలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ నిలిచింది. కానీ మిత్రపక్షం ఉద్ధవ్ ఠాక్రే సీఎం కావాలని పట్టుబట్టడంతో బీజేపీ అందుకు ససేమ్రా అంది. దీంతో కాంగ్రెస్, ఎన్సీపీల సహాయంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది శివసేన. ఆ తర్వాత ఉద్ధవ్ తీరు పార్టీలో కొందరు నేతలకు నచ్చకపోవడంతో ఏకనాథ్ షిండే పార్టీని నిలువునా చీల్చారు.
బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కొన్నాళ్ల తర్వాత ఎన్సీపీ కూడా చీలిపోయింది. అజిత్ పవార్ నేతృత్వంలో కొంతమందితో కలిసి ప్రభుత్వంలో చేరారు. అయితే ఈ పరిణామాలతో పాటు రాష్ట్రంలో బీజేపీ చేసిన కొన్ని తప్పిదాలతో సార్వత్రిక ఎన్నికల్లో పార్టీకి భారీ ఎదురు దెబ్బ తగిలింది. ఆ పార్టీకి కేవలం 9 ఎంపీ సీట్లు మాత్రమే దక్కాయి. దీంతో అసెంబ్లీ ఎన్నికల నాటికి పుంజుకోవాలని కమలం పార్టీ ప్లాన్ వేస్తుంది. ఇందుకు ఇప్పటికే వ్యూహాలు రచించినట్లు తెలుస్తోంది. హర్యానాలో కూడా కమలం పార్టీ మార్పులు చేర్పులు చేసింది. ఆ రాష్ట్రానికి నూతన అధ్యక్షుడిగా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన మోహన్ లాల్ బదౌలీని నియమించింది. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో ఓబీసీ సామాజిక వర్గానికి చెందిన నాయబ్ సింగ్ సైని ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రెండు సామాజిక వర్గాలు రాష్ట్రంలో బలంగా ఉన్నాయి. దీంతో సామాజిక సమీకరణలకు కూడా ఇది ఉపయోగపడుతుంది. హర్యానాలోనూ సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి ఎదురుదెబ్బ తగిలింది. 2019లో 10కి 10 సీట్లు గెలిచిన బీజేపీ ఈసారి 5 సీట్లలో ఓటమి పాలైంది. ఈ 5ంటిలో కాంగ్రెస్ విజయాన్ని సాధించింది. దీంతో అసెంబ్లీ ఎన్నికల్లోపు మార్పులు చేయకుంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పార్టీ గ్రహించినట్లు ఉంది. ఇందులో భాగంగానే మార్పులకు శ్రీకారం చుట్టింది. సార్వత్రిక ఎన్నికల్లో సీట్లు తగ్గడంతో బీజేపీ దిద్దుబాటు చర్యలకు శ్రీకారం చుట్టింది. అయితే ఇది భవిష్యత్తులో ఎటువంటి ఫలితాలను అందిస్తుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.